శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్టు వీక్షక బాంధవులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆత్మస్వరూపులు, ప్రేమస్వరూపులైనటువంటి మీ అందరికీ మరొక మారు వందనాలు తెలియజేసుకుంటూ మనం ఈ వీడియోలో సాయినాథుని యొక్క అవతారమే మత సామరస్యం. ఆ మత సామరస్యాని కోసం ఆవిర్భవించినటువంటి సాయినాథుడు ఏ మతం వారు వారి యొక్క భగవన్నామాన్ని చేసుకునేందుకు ఎలాంటి అవకాశాలను కల్పించారు, ఎక్కడా పక్షపాతం అనేది లేకుండా అందరినీ సమదృష్టితో సమన్వయంతో చక్కగా వారి వారి మతాలలో జీవించేలా చేశారో తెలియజేసేటువంటి రెండు సంఘటనలు తెలుసుకుందాం. రోహిల్లా కథ అనేటువంటిది అందరికీ తెలుసు. అందులో ఇప్పుడు తెలియని వాళ్ళకు కూడా చాలా చక్కగా తెలియజేసేలాగా అద్భుతంగా వీడియోల పరంపర సాగుతూ ఉంది కదా. ఇక్కడ ఈ రోహిల్లా అనే పేరులోనే ఉంది ఇతను ముసల్మాన్ అని. ఇతను ఆ యొక్క ముసల్మాన్ అయినటువంటి వ్యక్తి ఆయన ఏది పఠించుకుంటున్నాడో, ఆయనకి ఏది ఇష్టమో దాన్ని పఠిస్తాడు కదా. అలా ఆయన షిరిడీ గ్రామంలో ఉండేటువంటి వాడు, ఎవ్వరూ లేనటువంటి వాడు, కొంచెం మొరట స్వభావం కలిగినటువంటి వాడు అయినప్పటికీ ఇతను అరిషడ్ వర్గాలు ఇతన్ని బాధిస్తూ ఉన్నాయి. ఒకటి ఏదో ఒక వియోగ దుఃఖం కావచ్చు, లేదా తనలో ఒక రకమైనటువంటి బలహీనమైనటువంటి లక్షణాలు కావచ్చు. వీటన్నిటిని మనకి శాస్త్రాలే చెప్పున్నాయి కదా, కలియుగంలో భగవన్నామ స్మరణ మించింది మరొకటి లేదు అని. చాలామంది మనసులో మనం చేసుకుంటూ ఉంటాం భగవన్నామాన్ని. ఆ భగవన్నామాన్ని చేసుకుంటూ ఉన్నా ఇప్పుడు లోపల సాయిబాబా సాయిబాబా అని మనం అనుకుంటున్నా, లేదా శ్రీ ఓం రామ్ శ్రీరామ్ జై రామ్ అని అనుకుంటున్నా, ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా, లోపల అనుకుంటూ ఉన్నప్పుడు అది కొద్ది కొద్ది సాధన పరిపక్వతల్లో అది ఆ నామము వాటికి నామం జరుగుతూ ఉంటుంది. మన మనసు ఎక్కడెక్కడికో పరిగెత్తి ఏదేదో తిరిగేస్తూ ఉంటుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలనేటువంటి ఇదితో తను ఇంకా కూడా భగవంతునితో ఎక్కువ దగ్గరుండాలని ఈయనేం చేసేవాడు, ఎక్కువ అతను గొంతు బొంగురు గొంతు కాబట్టి కర్ణకఠోరంగా ఆ యొక్క కల్మాను బోధించేటువంటి ఇదిలో కల్మాను పఠించేవాడు వాళ్ళ భగవన్నామాన్ని పఠిస్తున్నారు. సరే, ఇది ఎవరికైనా సమంజసమే, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, వాక్ స్వాతంత్రం ఉంది. కానీ ఆయన చేసేటువంటి కర్ణకఠోరమైనటువంటి ఆ నామస్మరణ చేత పక్కన ఆరు బయట అనుకుంటుండేటువంటి ఆ మిగతా భక్తులకి ఇబ్బందికరం అనిపించింది. అంటే పొగులంతా వీళ్ళు తిరిగి వస్తారు, సాయంత్రం పడుకునేటప్పటికీ వీడు అరుస్తూ ఉన్నప్పుడు కానీ అందరూ వెళ్ళారు బాబా దగ్గరికి. వెళ్తే వీడి పని అయిపోతుంది. బాబా దగ్గరికే ఎందుకు వెళ్ళారు అంటే ఆ సమయంలో అక్కడ ఆ గ్రామంలో ఆ చిన్న షిరిడి అనే కుగ్రామంలో దీపంగా వెలుగుతున్నటువంటి మహాత్ముడు వచ్చి, బాబా వీడితో పడలేకున్నాము అది ఇదనంటే అప్పుడు అంటాడు, అరే అతని పని అతన్ని చేయనివ్వండి, మీరు అతన్ని ఏం చేద్ది ఇంకా ఇత్యాది విషయాలు ఏదో ఇచ్చున్నారు. కానీ ఇక్కడ మనం తీసుకుంటే రోహిల్లాని అప్పుడు కానీ బాగా అరే నువ్వు పఠించేటువంటి ఆ కల్మాను ఆపయ్యా అని చెప్పినా, ఒకవేళ మీరు తీసుకో విపరీత అర్థాల పంగ సంగతి పక్కన పెడితే చెప్పినా ఏమవుతుంది, ముస్లిమాన్సు అరే మన వాళ్ళని ఇప్పుడు ఉన్నారు కదా, ఏది చిన్న మాట తీసుకుంటే ఆయన అదన్నాడు కాబట్టి ఇది, ఇది అన్నాడు కాబట్టి అది అంటూ ఉన్నారు. ఆయన వచ్చిందే హిందూ ముస్లింల ఐక్యత కోసం, మత కలహాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవించేదానికి వచ్చినటువంటి అవతార కార్యం కాబట్టి ఆయన్ని అది చదువుకోనివ్వండి. అరే భగవన్నామస్మరణే కదా చేసుకుంటున్నాడు, మీకు వినేందుకు ఇష్టం లేకపోయినా అతన్ని అలానే చేసుకోనివ్వండి అని చెప్పి ఆయనకి చెప్పాడు. అది అక్కడ సరే, అతనికి ఉన్నటువంటి గుణాలు అతనికి ఉన్నాయి, ఎవరికి ఉన్నటువంటి ఇది వాళ్ళకు ఉంటుంది. బాబా అనేక మంది భక్తుల యొక్క మనో పాపాలను, ఆ మనో విచారాలను దున్నో వేసి కాల్చేయడం ఆయనకి ఏముంటుంది, ఎవరి యొక్క భావాలు వాళ్ళకి ఉంటాయి కాబట్టి అందరి భావాలు తనదై ఉన్నటువంటి గురువు అరే ఆడు బాధ ఎప్పుడు భగవంతుని స్మరిస్తూ ఉన్నాడు కదా, భగవంతుని స్మరించేటప్పుడు అవన్నీ ఎవరికి వెళ్తాయి? ఇప్పుడు పండరి ఆ తల్లి ఎవరు, సావిత్రి సక్కుబాయి, ఆ అత్తమామలు పెట్టే కష్టాలు, ఆమెను కొట్టిన దెబ్బలు శ్రీకృష్ణ పరమాత్మ మీద కనిపిస్తాయి. అలా ఎందుకు సాయిబాబాని కూడా శ్యామకర్ణ అనేటువంటి గుర్రాన్ని ఒకటి కొడితే ఆయన ఒంటి మీద దెబ్బలు చూపించాడు కదా. తమ భక్తుల బాధలను తమ స్వీకరిస్తాము. అలాగే ఇతను ఏ భావాలతో అయితే బాధపడుతూ సతమతమవుతూ ఆ భావాల నుంచి బయటపడాలని భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాడో తపిస్తున్నాడో అటువంటివి కూడా వాడి తరంగాల్లాగా నా వద్దకు చేరుతున్నాయి, అందుకని వాడిని అలానే చేస్తూనివ్వండి అని చెప్పి ఆయన ఎవరికంటే అన్యంగా లేడు కదా.
అది అక్కడ ఉన్నటువంటి విషయం కాబట్టి మనం దాన్ని అంత లోతుకెళ్ళి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన్ని అలా పాడు. సరే, మరి హిందువుల దైవమగు శ్రీరాముడు, ముస్లింల దైవమగు రహీం ఇద్దరు ఒకటేనన్నాడు కదా. సరే, రామనామాన్ని ఎక్కడైనా ఆయన ప్రోత్సహించినటువంటి అంశాలు అద్భుతంగా శ్రీరామనామం జరిపించాడు కదా, ఇంకా దానికి నిదర్శనం ఏముంది? సరే, ఈ యొక్క సచ్చరిత్రను మనకు అందించినటువంటి గ్రంథకర్త అయినటువంటి హేమట్ పంతుని ఒకసారి షిరిడీలో ఉంటాడు హేమట్ పంతు. ఆయన కనిపిస్తుంది, అరే షిరిడి చాలా పుణ్యమైనటువంటి ప్రదేశం కదా, ఈ స్థలంలో రేపు ఉదయాన్నే నేను రామనామ స్మరణ చేస్తే బాగుండు అనేటువంటి ఒక సదాలోచన ఈ యొక్క హేమట్ పంతుకు కలిగింది. సరే, ఎప్పుడైతే ఒక సత్సంకల్పం భగవంతుల్లో భక్తుల్లో సద్భావన ఏర్పడుతూ వస్తూ సద్భావనతో కూడినటువంటి సత్సంకల్పం ఏర్పడుతుందో దాన్ని తీర్చేందుకు భగవంతుడు ఎప్పుడు సదా ఉంటూ ఉంటాడు. సరే, ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, మనం ఇంట్లో చేసేటువంటి ఒక నామస్మరణకి, మన ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మందిరాల్లో చేసేటువంటి నామస్మరణకి, అదే ఏదైనా ఒక పవిత్ర క్షేత్రంకి వెళ్ళి చేసేటువంటి దానికి, ఇప్పుడు అన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి ఒకడే. కానీ తిరుమల వెళ్ళి ఆ ఏడు వాకిళ్ళ అవతల ఉన్నటువంటి ఆ విరాట్ స్వరూపాన్ని ఒక్కసారి అంతటి తోపులాటలో ఒక స ఒక నిమిషం కూడా కాదు, ఒక్క సెకండ్ అలా చూస్తేనే మై మరచి ఇదైపోతాం కదా. అలా అలానే అక్కడ చేసేటువంటి పవిత్ర కార్యాలకు కూడా అంతటి గొప్పతనం ఉంటుంది. అంటే ఆయా మహాత్ముల యొక్క ద్విగుణీకృతమైనటువంటి శక్తి ఆ ప్రదేశంలో నిక్షిప్తమై ఉంటుంది. అందుకోసం తీర్థయాత్రలు అనేది మనకు నిర్ణయించారు. సరే, అలానైనా వచ్చాడు షిరిడీకి. సరే, ఇక్కడ ఈ షిరిడీలో సాయినాథుని సమక్షంలో రామనామస్మరణం చేసుకుంటే బాగుండు అనుకున్నాడు. పడుకున్నాడు. తెల్లవారి లేచాడు. లేచిన తర్వాత టక్కన ఆయనకి రాత్రి అనుకోని పడుకున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ దారిన ఒక ఆయన ఎక్కడో ఔరంగాబాద్ నుంచి వచ్చినటువంటి ఒక భక్తుడు గురు కృపాంజన మేరే భాయి అనుకుంటూ పాడుకుంటూ పోతున్నాడు. దాంట్లో ఇంకా పాట పాడుతూ ఉంటే, గురు కృప అనేటువంటి అంజనం నాకు లభించింది, దాని చేత నేను రాముణ్ణి నా లోన బయట చూడగలుగుతున్నాను.
అది నాయన కలిగేది గురువు కృప అనేది కలిగితే భక్తుడికి దాన్ని మించినటువంటిది మరొకటి ఉండనే ఉండదు. ఎన్ని కోట్లు కావచ్చు, ఎంత కీర్తి కావచ్చు, ఇవన్నీ కూడా దిగదొడుపే. అంత మధురంగా అంత తన్మయత్వంతో ఆయన ఆ రామనామ సంకీర్తన చేసుకుంటూ వెళ్తుంటే అప్పుడు ఇతని గత రాత్రి చేసుకున్నటువంటి నామస్మరణ చేయాలనేటువంటి గుర్తు వచ్చి ఆ రోజు రామనామస్మరణతో గడుపుతాడు హేమాడ్ పంతు. అంటే మనలో ఉన్నటువంటి ఆలోచనలను బట్టి, ఆలోచనల భావాలను బట్టి ఆ వాటన్నిటిని సఫలీకృతం చేస్తాడు సత్సంకల్పమైనప్పుడు. అలానే రోహిల్లా చేసుకునేటువంటి ఆ కల్మాను ప్రోత్సహించాడు. అలాగే శ్రీరామనవమిని జరిపిస్తూ అలాగే తన ఈ గ్రంథకర్తకు అలాగే ఇంక మర బాబాను గురించి కొంచెం విని మేఘుడు, మేఘశ్యాముడు అనేటువంటి శివభక్తుడు ఆయన్ని చూస్తే ఇంకేం ఏంటి బాబా పఠింపజేయని ఏమిటి, చెప్పందేమిటి. మేఘశ్యామునుడే భక్తుడు ఈయన నిరంతరం ఏమి చదువు రాదు, ఏమి రానటువంటి ఆయన ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తుండేవాడు. ఒకసారి సాటే పంపగా వస్తే ఆయన ఏదో ఆ జెండాలు గిండాలు చూసి మన్మాళ్ళలో చెప్తారండి అతను, ఆయన దగ్గరికి ఎందుకు, ఆయన ముసల్మాను, అది వెళ్ళిపోవద్దు ఇదని. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆరు నెలల తర్వాత మరలా ప్రోద్బలంతో వస్తాడు. వచ్చిన ఈ బ్రాహ్మణుడిని తన్ని తరిమివేయుడు, మేము ముస్లింలము వారు హిందువులు అన్నట్టు బాబా చెప్తాడు కదా మేఘుడికి. కానీ అదే అయి ఉన్నట్లయితే ఇప్పుడు ఒక్క రోహిల్లా విషయంలో తప్పితే, రోహిల్లా ఒకడు, అబ్దుల్ బాబా అనేటువంటి ఆయన ఉన్నాడు. అబ్దుల్ బాబాను కూడా ఇదిగో ఈ ఈ కల్మాను ఈ ఖురాను ఆయన చేసేటువంటి పనులకి ఆయన్ని అలా చేసుకునే చేయించుకుంటుండేవాడు. ఎంతోమంది అందరూ కూడా బ్రాహ్మణులే బాబా దగ్గరకు వచ్చిన వాళ్ళు. అట్లా మేఘశ్యాముడు ప్రతిరోజు ఒంటి కాలు మీద మధ్యాహ్న ఆరాధన ఇస్తూ ఆయనకి ఏమాత్రం ప్రత్యక్షంగా చూశాడు కదా, అంతటి జిజ్ఞాస, అంతటి భగవద్భక్తి కలిగినటువంటి ఒక సద్బ్రాహ్మణుడికి అప్పుడు ప్రత్యక్షంగా చూసి ఉంటేనే అర్థమైపోతుంది కదా ఈయన ఇలాంటి వాడు అని. కానీ ఖండోబాలయంలోనూ గురు సాటేవాడాలోనూ మరియు ప్రత్యక్షంగా ఉన్న బాబాని మూడు చోట్ల ఆరాధిస్తూ వచ్చినటువంటి గొప్ప భక్తుడు మేఘశ్యాముడు. ఆ నిరంతరం ఆ పంచాక్షరి నామాన్ని అందుకే ఆయన చేత శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు గురుస్థానంలో, త్రిశూలంగీరా మేఘ అని చెప్పాడు. ఇట్లా ఆ భగవంతుని భావనకు తగ్గట్టు ఆ భగవంతుడు మన భావనలకు తగ్గట్టుగా ఇస్తూ ఉంటాడు నామం. ఆ నామాన్ని మనం పఠించుకుంటూ పోతే ఆయన జన్మ, ఆయన యొక్క అవతార కార్యమే అది.
మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం అట్లా అని చెప్పి వాళ్ళని మనం విమర్శించాల్సిన అవసరం లేదు. మనల్ని వాళ్ళు మధ్య మార్గంగా వాళ్ళు వచ్చేసి మరి మా మతంలోకి వచ్చింది, అసలు ఎవరి మతాన్ని ఎవరు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం లేదు నాయన. అలా ముందరికి వెళ్తే తటస్థంగా చూసుకుంటూ చక్కగా మనం చేయవలసినటువంటి భగవన్నామాన్ని మనం తలపించుకుంటూ మన తల్లిని, మన తండ్రిని, మన సర్వస్వాన్ని మనం ప్రేమించుకుందాం. అలాగే మన తల్లి మనకు ఎంత గొప్పదో, ఎంత గొప్ప బృహత్ కార్యాలను మన చేత చేయిస్తుందో, అలాగే అన్య మతాల్లో ఉన్నటువంటి ఆయా ఆయా గురువులు కూడా ధర్మ మార్గాన్ని పాటిస్తూ వాళ్ళని సంరక్షిస్తున్నారు అనేటువంటి భావనతో చక్కగా అందరం కూడా సంఘటితంగా సమభావంతో సహృదయాలతో ముందుకు వెళ్ళేలా మనల్ని ఆ సమస్త విశ్వగురువులు దీవించాలని మనసా వాచ కోరుకుంటూ సాయినాథుడు ప్రోత్సహించిన ఈ భగవన్ నామాల్ని ఒకసారి మనం స్మరించుకుంటూ ముందుకు వెళ్దాం. జై సాయిరామ్.